మళ్ళా తీయాలనా?
మళ్ళీ ఇట్లా ఇక్కడికి వచ్చి నిలబెట్టు. బాధలు ఉండగా నిలబెట్టు. దగ్గర.
వస్తుంది వస్తుంది.
ఆ.
జులై తొమ్మిదిన కేంద్ర కార్మిక సంఘాలన్నీ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె మరి జ- జరప తలపెట్టినారు. మరి అందులో భాగంగానే ఈరోజు రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ యూనియన్ కార్యాలయంలో ఈ సార్వత్రిక సమ్మె సంబంధించినటువంటి కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం యొక్క కార్మికులకు అలాగే సామాన్య ప్రజలకు ఏమి చేయకుండా కాలయాపన చేసేందుకు, మళ్ళీ ఈరోజు దేశంలో మత చిచ్చు పెట్టేందుకు, కాలయాపన చేసేందుకు ముందుకు వస్తుంది. ఈరోజు కార్మిక వర్గం లేదా కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించబోగా సంవత్సరాల తరబడి ఈ యొక్క హమాలీ రంగంలో పనిచేసే కార్మికులకు కానీ, రవాణా రంగంలో పనిచేసే కార్మికులకు కానీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి, అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు కూడా సమగ్రమైనటువంటి సంక్షేమ చట్టం అనేటువంటి లేక వాళ్ళు ఈరోజు కార్మికులు వాళ్ళ శ్రమను నమ్ముకొని వాళ్ళ బతుకులు వాళ్ళ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి నెలకొంది. ఈరోజు కరోనా సమయంలో దేశవ్యాప్తంగా నలభై ఐదు కోట్ల మంది అసంఘటిత రంగంలో కార్మికులు ఉన్నారు. వీరికి సమగ్రమైనటువంటి సంక్షేమ చట్టం తీసుకొస్తామని చెప్పి మోడీ ప్రగల్భాలు పలికి ఈరోజు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు మొండి చేయి చూపించే పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు ఒక్క ప్రభుత్వ రంగ సంస్థను కూడా ఆ రోజు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినాడు. ఈరోజు సంవత్సరాల తరబడి ఒక్క కోటి ఉద్యోగాలు కదా, లక్ష ఉద్యోగాలు కూడా ఈరోజు ప్రభుత్వ రంగంలో ఈ యొక్క పరిశ్రమలు నెలకొల్పకుండా ఉన్న ఉద్యోగాలు, ఎందుకంటే ఈరోజు విశాఖపట్నంలో నుండి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కూడా ఈరోజు ఆదాని అంబానీ ప్రైవేటు పెట్టుబడిదారులకు అమ్మజెప్పేందుకు లేదా వారికి అమ్మేందుకు ఈ యొక్క మోడీ ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవాలని చెప్పి, అలాగే కార్మికులు పోరాడి సాధించుకున్న ఈ చట్టాలు సైతం వాళ్ళకు సంక్షేమానికి పాటుపడాలని చెప్పి జులై తొమ్మిదిన దేశవ్యాప్తంగా ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో పాల్గొనాలని చెప్పి కార్మిక వర్గానికి ఏఐటీయూసీ విజ్ఞప్తి చేస్తుంది. ఆ రోజు కూడా కార్మికులందరూ బయటకు వచ్చి నిరసన తెలియజేసి మోడీకి వ్యతిరేకంగా నిలబడాలని చెప్పి ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పాలే.
కట్ చేస్తా.